నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమే ఒకసారి అండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. సరే అండి, మనము వీడియోలోకి వెళ్దాము. కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అండ్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి లేట్ నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్లో కానీ ఏం ఆలోచిస్తున్నారు? ఓకే అండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. వీడియోను లైక్ చేస్తే మరింత ముందుకు దేవి దేవతలు విశ్వవ్యాప్తం అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. Thank you so much అండి వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. లేట్ నైట్ three of swords అండి. Eight of cups early morning. Late night page of cups అండి. The world. Okay, the emperor, two of pentacles, five of wands అండి.
Six of swords అండి. The star, page of pentacles. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the hibiscus. Okay, మనము అసలు ఫస్టే త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు అడుగుదామండి. Three of swords, five of wands ఎందుకోసం? ప్లీజ్ యూనివర్స్, ఎందుకు వాళ్ళకి అంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళారు? ఏం గొడవలు? Five of wands. Okay అండి. Five of wands. Okay, the emperor ఏ విషయంలో? ఓకే ఓకే అండి, చూద్దాం మనము. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఇప్పుడు మీ పర్సన్ మొత్తం మీద మీరంట బయటికి ఉన్నంత అంటే మీరు లోపల మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారండి. ఇది ఇంకో రకంగానంటే ఏం ఆలోచిస్తున్నారంటే వాళ్ళతో పాటు కాకుండా ఇంకా వేరే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు ఏమో, అంటే ఆ జాబ్ కాకుండా ఇంకో జాబ్ కూడా చేస్తున్నారు చాలా తెలివిగా అన్నట్లు అనుకోవచ్చు. లేదంటే మీకు లోపల ఎంత బాధ ఉన్నప్పటికీ బయటికి మాత్రము మీరు చాలా తెలివిగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, ఆ బాధలు ఏవి తెలియకుండా ఉంటారు అనేటువంటిది తీసుకోవచ్చండి టోటల్గా. ఇంకా ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి మీరు వాళ్ళని సెకండరీ ప్లేస్లో పెట్టినందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు మీ గురించి. వాళ్ళు మీకు ఫస్ట్ ఇవ్వకుండా సెకండ్గా పెట్టిండ్రు. సెకండ్ ఆప్షన్గా పెట్టినందుకు మిమ్మల్ని మీరు పెట్టింటే వాళ్ళు నన్ను సెకండ్ ఆప్షన్గా పెట్టింది, ఫస్ట్ ప్రయారిటీ మాకెందుకు ఇవ్వలేదు అనేటువంటి సందర్భంలో వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంటండి. లేదంటే వాళ్ళే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే, మిమ్మల్ని ఎందుకు సెకండ్ ఆప్షన్లో పెట్టానా, ఇక నుంచి అలా కాదు, నేనే వీళ్ళకి ఫస్ట్ ఆప్షన్గా మనము ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఒక న్యూ పర్సన్గా మారి మీకు వాళ్ళు మీ దగ్గరికి ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంక పోవాలి, నేను ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకే ఇవ్వాలి. ఎందుకు ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకే ఇవ్వాలి అంటే వాళ్ళకి మీ మీదే చాలా ఉంటుంది, కానీ బయటికి మాత్రం వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారని అంటే ఏమీ మీ మీద ఇష్టం లేనట్లు, మీ మీద ఏం ప్రేమ లేనట్లు, లేదు మీరంటే అసలు చాలా కోపంగా ఉన్నట్లు, చిరాకు పడుతూ అలా ఉంటారు. లేదంటే గంభీరంగా హుందాతనంగా అలా ఉంటారు. కానీ వాళ్ళైతే మీ ప్రతి మూమెంట్ని చాలా గమనిస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచనలో ఏంటి అంటే అసలు మీరు చాలా హార్డ్ వర్క్ పర్సన్, చాలా సిన్సియర్ పర్సన్, చాలా నిజాయితీ పరంగా ఉంటారు మీరు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా బాగా ఏంటంటే మనస్పర్ధలు వచ్చాయంటండి మీకు. లాంగ్ డిస్టెన్స్ నుంచి వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఈ డిస్టెన్స్ లేకుండా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని కమిట్మెంట్ అడిగారా, మీరు వాళ్ళని కమిట్మెంట్ అడిగారా, ఇంకా ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పేసి మీరు అడిగి ఉంటే, లేదంటే వాళ్ళు మీ దగ్గరికి వస్తామని అంటే మీరు ఇంకేం అవసరం లేదు ఇలాంటి మాటల వల్ల వాళ్ళకి వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్ మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. టోటల్గా మీరు ఇప్పుడు వాళ్ళకొక స్టార్ లాంటి పర్సన్ లాగా అనిపిస్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే ఏవైనా గోల్స్ అచీవ్మెంట్ మీరు పెట్టుకున్నారు అని అంటే అవి మీరుంటే వాళ్ళ లైఫ్లో మీరుంటే తప్పకుండా అన్నీ సాధించగలుగుతాము, అన్నింటినీ చూస్తాము అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అంటే లైఫ్లో సక్సెస్ని చూస్తాము అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారంటే మీరు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదంట. అంటే ఓకే ఇంతకు ముందుకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఇచ్చి మీరు చాలా విసిగిపోయినట్టున్నారు. మీరు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదంట. మీ వర్క్ ఏదో మీరు చాలా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటున్నారంట. అందుకనే వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుందంట. రెండు విషయాల గురించి మీ పట్ల చాలా జగిలవుతూ ఉన్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారా రారంటే ఎలా వెళ్ళారో అలా వస్తారండి. ఎందుకనంటే మీ దగ్గర ఉంటేనే వాళ్ళకు లైఫ్ బ్రైట్గా ఉంటుంది. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ కాబట్టి లైఫ్ మీరుంటేనే వాళ్ళకి ఒక బెస్ట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మీకు వాళ్ళు బాస్ అయ్యి ఉంటారు, లేదంటే మీరు వాళ్ళకు బాస్, లేదంటే వాళ్ళు ఒక బాస్ చేతిలో ఉండి ఉంటే బయటపడి వస్తారంటండి. లేదు మీరెవరి కంట్రోలింగ్లోనైనా ఉన్నారు అంటే ఆ కంట్రోలింగ్ నుంచి బయటపడేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తులు, ఒకరి కంట్రోలింగ్లో ఉండి ఇబ్బంది ఎందుకు పడాలి, ఆ ఇబ్బంది నుంచి మిమ్మల్ని బయట వేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. 4 చెప్పిన మీరు బాస వాళ్ళు బాస, మీరు కంట్రోలింగ్లోనా వాళ్ళు కంట్రోలింగ్లో ఉన్నారా, ఇలా తీసుకోవచ్చండి. మొత్తం మీద ఒక 10 మందికి మీ వల్ల ఉపయోగపడేటువంటి వ్యక్తులు వాళ్ళ మీరా అనేది మీ మీద చాలా ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయండి. పాజిటివ్ మిమ్మల్ని ఒక గురువులాగా కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. మనం ఇంతవరకు కంప్లీట్ చేద్దాము. ఇంకా మిమ్మల్ని ఒక గురువులాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. లేదనంటే వాళ్ళు మీకు ఒక గురువు అయి ఉంటారు, బాస్ అయి ఉంటారండి. లేదంటే మీ గురించి వేరే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకుంటా ఉన్నారు, తెలిసిన వాళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, ఇలా వాళ్ళకి ఎవరైనా సీనియర్స్ ఉంటే వాళ్ళ గురించి, వాళ్ళ నుంచి మీ గురించి హెల్ప్ తీసుకుంటా ఉన్నారు, అడుగుతూ ఉన్నారు అన్నటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి రీడింగు. మరి మీరైతే చాలా తెలివిగా ఉండేటువంటి పర్సన్స్, స్టార్ లాంటి పర్సన్స్ మీ దగ్గర ఉంటే లైఫ్ బ్రైట్గా ఉంటుందని మీకు సెకండ్ ఆప్షన్ నుంచి మీరు ఒక స్టార్ లెవెల్కి ఎదిగారు కాబట్టి మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే అలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ప్రతిరోజు చెప్తున్నాను కదండి, గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. వాట్సాప్ చేసి 111కి 3 క్వశ్చన్స్ అండి. వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ ఒకసారి మెసేజ్ చేయండి. అంటే నేను చాలామంది ఒక 3-4 మెంబర్స్ అలా ఉంటే కన్ఫ్యూజ్ అవుతున్నాను. మీరు ఒకసారి మళ్ళీ నాకు గుర్తుకు చేయండి మెసేజ్ చేసి, మేడం రీడింగు అంటే నేను మళ్ళీ మీ మెసేజ్ చూసుకొని నేనే కాల్ చేస్తానండి. 5:30 నుంచి 10:30 వరకు ఇస్తుంటాను.
Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి అండి. దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా పాత్రలో ఉన్నట్లు ఉంటుంది. Thank you so much అండి. ఇప్పుడు మనకి ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి బిగ్ హ్యాపీ చేంజెస్ అంటండి. అంటే మంచి సంతోషకరమైనటువంటి సందర్భాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఫర్గివ్నెస్, ఇంతకు ముందుకు ఏవైనా సాడ్గా మీ రిలేషన్లో ఉంటే వాటిని వదిలేయండి. ఎస్, ఫర్గివ్నెస్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉంది. సక్సెస్, ఓకే అండి, మనకి మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. అంటే ఇంతకు ముందుకు సాడ్ లైఫ్ని వదిలేయండి, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి అనేటువంటిది యూనివర్స్ చెప్తా ఉన్నారండి. ఒకవేళ ఏంజల్ నెంబర్స్ ఏమొస్తాయో చూద్దామండి. 4 అండి, 1 1 6 0 5 3 111 వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. ఓకే అండి, 111 44 వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. మరి వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 333 అని టైప్ చేసి మీరు మనం ఏంటంటే ద హెరపెంట్ కార్డ్తో అంటే గురువు అనేటువంటి కార్డ్తో ఎండ్ చేసాము. ఈరోజు గురువారం కదా, అందుకని 333 అని టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన.